ఉపనిషత్తులు ఆరు. ఈశావాస్యోపనిషత్తు. ఇంతకుముందు రెండు భాగాల్లోనూ ఒకటో మంత్రం నుంచి పద్నాలుగో మంత్రం వరకు చెప్పుకున్నాము. ఇప్పుడు మిగిలిన నాలుగు మంత్రాలకు పదిహేను నుంచి పద్దెనిమిది వరకు వ్యాఖ్యానంలో వైవిధ్యమైన అభిప్రాయాలు ఉన్నాయి. పదిహేనవ మంత్రం హిరణ్మయేన పాత్రేణ సత్యశాపిహితం ముఖం. తీవ్రమైన తపస్సులో ఋషికి స్వరూప సందర్శనం అయిన ఆ రూపం యొక్క జ్ఞానం తెలియాలంటే సత్యం యొక్క జ్ఞానం అవగతం అవ్వాలి. ఆ జ్ఞానం అవగతం అవ్వాలి అంటే ఆ పరమేశ్వరి కృప అనుగ్రహం వల్ల తప్ప ఇతరత్రా కాదు. సాధనలో ఉన్న వ్యక్తి భక్తి సమర్పణాభావాలతో ఈ విధంగా ప్రార్థిస్తూ మిరుమిట్లు గొలిపే ఆ దివ్య జ్యోతి దర్శన భాగ్యం పొందిన బంగారు మూకుడుతో కప్పబడి వృత్తాకారములో వెదజల్లుబడుతున్న కాంతిపుంజాలను దాటుకుని సత్యం యొక్క రూపాన్ని దర్శించలేక, ఓ పూష, విశ్వాన్నంతను పెంచి పోషించే సర్వశక్తి స్వరూపుడా, నీ తేజోకిరణాలే కదా ఈ సమస్త ప్రజల ఉత్పత్తికి కారణం. ప్రజాపతి సుతులైన నీ కిరణావళిని ఉపసంహరించుకొని నీ సత్య స్వరూపాన్ని నాకు అవగతమయ్యేలా చేయి తండ్రి అని ఆ పరాత్పరుని శరణాగతి వేడితే తప్ప జ్ఞానం మోక్షం సాధ్యం కావు. అలా అతని కృపాకటాక్షంతో జ్ఞానమోక్షాలకు అర్హుడైన వ్యక్తి తనకు తానుగా ఈ విధంగా సాధనాక్రమాన్ని వివరిస్తున్నాడు పదిహేడు మంత్రంలో. ఓం వాయురనిల మమృత మేధం భస్మాంతం శరీరం. ఓం క్రతోస్మర కృతం స్మర క్రతోస్మర కృతం స్మర. వాయువు మరియు అనిలం అనగా ప్రాణవాయువు బయట గాలిలోని ఆక్సిజన్తో కూడిన వాయువులను ప్రాణాయామ క్రియ ద్వారా మధించినప్పుడు పుట్టిన ఉష్ణంలో మన శరీరంలోని పంచభూతాలు శుద్ధి కాబడతాయి. తల్లి గర్భం నుండి తెచ్చుకున్న పంచభూతాత్మకమైన శరీరం అగ్నిలో పుటం పెట్టబడుతుంది. అదే ప్రాణయజ్ఞం. నువ్వు ఏ విద్యోపాసనా స్థితిలో పొందగలవో దాన్ని స్మరించు. తిరిగి ప్రాణయజ్ఞం చేయి, చేసిన దాన్ని స్మరించు.
ఈ ప్రాణయజ్ఞం ద్వారా యుగ యుగాల నుంచి, జన్మ జన్మల నుంచి మనతో మోసుకుపోతున్న కర్మలను భస్మం చేసి నన్ను మంచి మార్గంలో నడిపించవయ్యా పరాత్పరా, ఆ పరమాత్మకు మరో రూపమైన ఓ అగ్నిదేవా అంటూ ఈ ఉపనిషత్తును ముగిస్తాడు. ఇంతటి పరిశీలనాత్మకమైన సాధనాపరమైన ఉపనిషత్తు కేవలం మన పూర్వజన్మ సుకృతం వల్ల మనకు దొరికింది. వచ్చే భాగంలో దేవతల అహంకారాన్ని నిర్మూలించడానికి బ్రహ్మ యక్ష రూపంలో ప్రకటింపబడ్డాడనే కథతో కేనోపనిషత్తు సమస్తానికి ఆ భగవంతుడే ఆశ్రయం కావడం వల్ల అతనికి సంబంధించిన జ్ఞానం అతని దయవల్ల మాత్రమే లభ్యమవుతుంది నిరూపించడానికి వివరించబడుతుంది. సశేషం.